మనం చనిపోయాక కూడా బ్రతికి ఉండే 10 మానవ అవయవాలు. మృత్యువు మనిషిగా పుట్టిన తర్వాత దాన్ని తప్పనిసరిగా అనుభవించాల్సిందే. పుట్టిన ప్రతి ఒక్కరూ, ఆ మాటకొస్తే ప్రతి జీవి చావాల్సిందే. కానీ ఒకరు ముందు, ఒకరు తరువాత. అయితే చనిపోయిన తర్వాత మన శరీరానికి ఏం జరుగుతుంది? సాధారణంగా అవయవాలేవి పనిచేయవు అని అందరూ భావిస్తారు. కానీ మనం మరణించాక కూడా శరీరంలోని కొన్ని అవయవాలు పనిచేస్తూనే ఉంటాయి. ఆసక్తిగా ఉంది కదా? అయితే వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా, మనిషి చనిపోయాక కూడా అతని జీర్ణాశయంలో ఉన్న బ్యాక్టీరియా బతికే ఉంటుంది. అది జీర్ణాశయం పేగుల్లో తిరుగుతూనే ఉంటుంది. అయితే శరీరంలో చెడు గ్యాస్ తయారయ్యే కొద్దీ ఆ బ్యాక్టీరియా క్రమంగా బయటికి వెళ్ళిపోతుంది. మన శరీరంలో జరిగే శ్వాసక్రియ, గుండె కొట్టుకోవడం వంటి పనులను నియంత్రించే మెదడులోని ఒక భాగం మూత్ర విసర్జనను కూడా నియంత్రిస్తుంది. మూత్ర విసర్జన అనేది ఒక అసంకల్పితమైన చర్య. అయితే మనిషి చనిపోయాక అతని మెదడు పనిచేయటం కూడా ఆగిపోతుంది. దీంతో మూత్రాశయానికి సంబంధించిన కొన్ని కండరాలు వ్యాకోచించబడతాయి. ఈ నేపథ్యంలోనే మనిషి చనిపోయిన తర్వాత ఒక్కోసారి మూత్రం వస్తుంది. తీవ్ర ఒత్తిడిలో ఉండే శరీరం వ్యర్థ పదార్థాలను బయటికి పంపివేస్తుంది. మనిషి మరణం తరువాత ఉత్పన్నమయ్యే గ్యాస్ శరీరంలోని మలాన్నంతటినీ బయటికి పంపివేసేందుకు ప్రయత్నిస్తుంది. చనిపోయాక కూడా ఒక్కోసారి ఇలా మలం కూడా బయట విసర్జించబడుతుంది. మనిషి చనిపోయాక అతని స్వరపేటిక కూడా కొంతసేపు పనిచేస్తుంది. అదెలా అంటే, శరీరంలో గ్యాస్ ఉత్పన్నమయ్యే క్రమంలో ఊపిరితిత్తులు ఒత్తిడికి లోనవుతాయి. అప్పుడక్కడ నిండిన గ్యాస్ నోటి ద్వారా బయటకు వస్తుంది. అదే సమయంలో చిన్నపాటి శబ్దం కూడా గొంతు నుంచి వినిపిస్తుంది. శ్వాస, గుండె కొట్టుకోవడం ఆగిపోయి మనిషి మరణించిన దాని తరువాత కొన్ని నిమిషాల పాటు మెదడు పనిచేస్తుంది. అప్పుడది మనల్ని బ్రతికించేందుకు ప్రయత్నిస్తుంది. శరీరంలోని ఆక్సిజన్, ఇతర పోషకాలను గ్రహిస్తూ మనల్ని బ్రతికి ఉంచేలా చేస్తుంది. ఈ సమయంలో సరైన మందులు ఇస్తే ఒక్కోసారి బతికేందుకు అవకాశం ఉంటుంది. అదంతా వైద్యుల నైపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. అయినా కూడా ఇలాంటి సందర్భాలలో ఛాన్స్లు చాలా తక్కువగానే ఉంటాయి. అయితే మనిషి చనిపోయాక అతని శరీరం బిగుసుకుని పోయి కండరాలు సంకోచించుకుంటాయి. అయితే కొన్ని కండరాలు మాత్రం పనిచేస్తాయి. వీటి పనితనం వెనక మెదడు ఆధారపడి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే శరీరంలోని కొన్ని జాయింట్లు, కండరాల కదలికను మనం పరిశీలించవచ్చు. చేతులు, కాళ్ల వంటి భాగాల్లో దీన్ని మనం గమనించవచ్చు. అదెలా ఉంటుందంటే, చూసేవారికి ఆ మనిషి ఇంకా బ్రతికే ఉన్నాడేమో అని భ్రమ కలుగుతుంది. ఆ రీతిలో కండరాలు అటూ ఇటూ కదులుతాయి. చనిపోయిన మనిషికి పోస్ట్మార్టం నిర్వహించిన తర్వాత కొన్నిసార్లు ఎరెక్షన్ అనగా అంగస్తంభన సంభవిస్తుంది. ఇది సాధారణమే. నిట్ట నిలువుగా కుప్పకూలి వ్యక్తులు చనిపోతే ఇలా జరుగుతుందట.
మనిషి మరణించిన తర్వాత అతని చర్మ కణాలు ఎక్కువ కాలం వరకు బతికే ఉంటాయి. శరీరం నుంచి ఆక్సిజన్ అందకపోయినా బాహ్య ప్రపంచం నుంచి గాలిని తీసుకున్న చర్మం ఎక్కువ రోజుల వరకు జీవించే ఉంటుంది. గర్భంతో ఉన్న మహిళ గనుక చనిపోతే ఆమె శరీరంలోని గ్యాస్లు ఉత్పన్నమై గర్భంలో ఉన్న బిడ్డను బయటకు పంపుతాయి. మనిషి చనిపోయిన తర్వాత అతని తల వెంట్రుకలు, గోళ్లు మాత్రం పెరుగుతూనే ఉంటాయని అనుకుంటారు. కానీ తేమ కోల్పోయిన చర్మం ముడుచుకుపోవటం వల్ల అలా జరుగుతుంది. అంతే తప్పితే కొత్తగా కణజాలాలు నిర్మాణం కావు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.